Hi, this is Anu. చాలామంది ఈ రోజుల్లో ఎక్కువగా మనము ఎందులోకి వెళ్ళినా మన WHO కూడా రీసెర్చ్ చేసి క్యాలిక్యులేట్ చేసి చూస్తే చాలా వరకు మోస్ట్ కామన్గా ఎక్కువగా ఉన్న డిసీజ్ ఏంటి అని అంటే వెయిట్ లాస్. సో ఇది జబ్బు అని చెప్పను నేను, కాకపోతే ఇది వెయిట్ లాస్ అనేది బాగా ఎక్కువగా ఉండింది. అంటే వెయిట్ ఎక్కువగా ఉండడం, ఈ వెయిట్ లాస్ ట్రీట్మెంట్స్ ఎక్కువగా తీసుకోవడం అనేది ఎక్కువగా చూస్తున్నాము. అంటే ఒబెసిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నట్లుగా మన WHO గుర్తించింది. అండ్ దానితో పాటు మన ఏపీ తెలంగాణలో కూడా ఎక్కువగా కార్బోహైడ్రేట్స్, రైస్ ఐటమ్స్ తినేవాళ్ళు కూడా minimum seventy to sixty five percent ఉన్నట్లుగా మన WHO గుర్తించింది. అయితే ఈ అసలు ఈ ఒబెసిటీ ప్రాబ్లం అంటే ఈ ఊబకాయం, స్థూలకాయం ఎక్కువగా ఎందుకు అవుతున్నారు, అసలు వీటిని తగ్గించుకోవడానికి మార్గాలు లేవా? చాలామందిని చూసుకుంటే మనము ఇప్పుడు లైక్ ఇంతకు ముందు అంత హార్డ్ వర్క్ లేకుండా అందరము ఒక ప్రొఫెషనల్గా అండ్ ఒక స్ట్రెస్, అంటే స్ట్రెస్ ఇప్పుడే ఎక్కువ ఉంటుంది ఒక మాట చెప్పాలంటే వెనకటి రోజుల కన్నా కూడా. అందరూ కూడా జాబ్స్ చేయాలి, మంచి ఈ పొజిషన్లో ఉండాలి, అండ్ దానితో పాటు అప్డేట్ అయ్యి ఉండాలి, అండ్ ఈ టెక్నాలజీకి తగ్గట్లుగా ఉండాలి పిల్లలు అని చెప్పి చూస్తున్నారు. అండ్ ఈ టెక్నాలజీకి తగ్గట్లుగా ఉండడం చూడడం ఈచ్ అండ్ ఎవ్రీ పేరెంట్కి ఖచ్చితంగా ఉంటుంది, ఉండడం కూడా చాలా మంచిది ఈ విషయము. అయితే ఏదైతే ఉందో ఈ ఫాస్ట్ జనరేషన్లో వీళ్ళు అప్డేట్ అవ్వాలి అప్డేట్ అవ్వాలి అని అని చెప్పి లైక్ చూసుకుంటే జాబ్ పరంగా కానీ ఫినాన్షియల్లీ కానీ దేని పరంగా కూడా, అంటే లైక్ మనం చూసుకుంటే కొంతమంది ప్రాపర్టీస్ పరంగా వాళ్ళంతా సంపాదించారు, మనం ఎంత సంపాదించాలి, అది ఇది అని చాలా అన్నిటికీ వాళ్ళకన్నా మనం బాగుండాలి, వాళ్ళకన్నా మనం ఇంకా అప్డేట్ అవ్వాలి అని ప్రతి ఒక్కళ్ళ మైండ్లో ఉంటుంది. సో మరి వీటి గురించి బాగా అప్డేట్ అవ్వాలి, మనం బాగుండాలి అని అనుకుంటారు. మరి హెల్త్ విషయంలో ఎందుకు మేము అందరికన్నా మేము బాగుండాలి, మా హెల్త్ బాగుండాలి, మా హెల్త్ కోసం మేము కొంత టైం తీసుకోవాలని చెప్పి ఎందుకు ఆలోచించరు? ఫస్ట్ మనకి ఈ ప్రపంచంలో the richest person in the world ఎవరు అని మనం చెప్పుకుంటే the healthiest person in the richest world అని మనం మాట్లాడుకుంటాం. డబ్బులు ఉన్న వాళ్ళు కాదండి రిచెస్ట్ పర్సన్. డబ్బులు ఎన్ని సంపాదించినా ప్రాపర్ హైజీన్ హెల్త్ లేకపోయినా, హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నా డబ్బులన్నీ పోతాయి. కానీ అదే ఆరోగ్యంగా ఉండి నీ దగ్గర ఏం డబ్బులు లేకపోతే నీకన్నా ధన నీకు మించిన ధనవంతులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. సో అయితే మనము ఈ హెల్త్ అవేర్నెస్లో ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఒబెసిటీ గురించి మాట్లాడుకున్నాము. ఎక్కువగా చూసుకుంటే ఒబేస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అంటే ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఊబకాయం, స్థూలకాయం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఒకటి వీళ్ళు చేసే జాబ్స్ పరంగా కానీ, వీళ్ళు తీసుకునే ఫుడ్ పరంగా కానీ, అండ్ వీళ్ళకి ఎక్కువగా స్లీప్ లేకపోవడం, ఈ మెయిన్ రీజన్స్ వల్లనే ఎక్కువగా బరువు పెరగడం జరుగుతుంది. కొంతమందికి హెరిడిటీగా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అయితే మనము ఈ క్లినికల్ స్టడీస్లో అండ్ మనకు వచ్చిన క్లయింట్స్లో అబ్జర్వ్ చేసి ఫస్ట్ ఈ ఒబెసిటీ ఉన్న వాళ్ళలో కాన్స్టిపేషన్ ఇష్యూ ఒకటి ఉంటుంది, గ్యాస్ట్రిక్ ఇష్యూ ఒకటి ఉంటుంది, హెపటైటిస్ ఇష్యూ ఒకటి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఎక్కువగా తినే ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి తిన్నది అరగపోవటం ఉంటుంది, కొంతమందికి గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంటుంది, అండ్ కొంతమందికి పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూ ఉంటున్నాయి, అండ్ కొంతమందికి హెవీ స్ట్రెస్ ఉంటుంది. సో వీటన్నిటిని మనము ఒక కూర్చొని వీటన్నిటిని మనం ఒక చోట ఒక పేపర్లో రాసుకొని కొన్ని స్టడీస్ చేసి కొన్ని ఆయుర్వేదిక్ హెర్బ్స్ తెప్పించేసి ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ, ఎవరైతే వెయిట్ ఎక్కువగా ఉన్నారో వీళ్ళందరికీ టమ్మీ ఎక్కువగా ఉండి, హెవీ ఫ్యాట్ ఉండి, లో మెటబాలిజం సిస్టమ్ ఉండి, అండ్ పూర్ డైజెషన్ ఉండి ఇబ్బంది పడుతూ ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనము కొన్ని హెర్బ్స్తో ఒక పౌడర్ అనేది, వెయిట్ లాస్ పౌడర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. సో చూసారు కదా, ఇది మనకి ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని చెప్పి ఉంటుంది. ఇది మీకు ఇన్స్టా పేజ్లోనూ ఈ ఇన్స్టా పేజ్లోనూ ఇది అవైలబుల్గా ఉంటుంది. అండ్ వాట్సాప్ వెబ్సైట్ కూడా మనకి దొరుకుతుంది. వెబ్సైట్లో కూడా మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు ఈ లింక్ పంపిస్తాను. సో అయితే ఈ హెర్బ్స్ అనేవి మనకి ప్యూర్ ఆర్గానిక్ వెయిట్ లాస్కి తయారు చేసినవి. ఇది మరి అందరూ తాగాలా, లేదు అంటే ఎవరెవరు తాగకూడదు అంటే ఇది ప్రతి ఒక్కళ్ళు తాగొచ్చండి. కాకపోతే చిన్నపిల్లలు అయితే కొంచెం క్వాంటిటీ తగ్గించుకోవాలి. సో అయితే ఈ పౌడర్ని ఎలా తీసుకోవాలి అంటే దీంట్లో మీరు ఏమీ యాడ్ చేసుకోవాల్సిన పని లేదు. ఎర్లీ మార్నింగ్ మీరు ఒక గ్లాస్ హాట్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ని కలిపేసేసుకొని డైరెక్ట్గా తాగేసేయండి. లేదు అంటే ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోండి. ఒకటి మరి హాస్టల్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి అని మనం మాట్లాడుకుంటే చక్కగా వీళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ నార్మల్ వాటర్లోనైనా మిక్స్ చేసుకొని తీసుకోండి. లేదు అంటే మీకు కెటిల్స్ అవి కూడా ఉంటున్నాయి కదా, కెటిల్ వాటర్లోనైనా కలిపేసేసుకొని తీసుకోండి. దీంట్లో మీరు ఇంకా ఏమి లెమన్ కానీ ఏమి యాడ్ చేయాల్సిన పని లేదు. లెమన్ కూడా మనం ఇందులో యాడ్ చేసి పెట్టున్నాము. అండ్ ఇంకొకటి, మరి ఇలాగా తాగలేని వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఈ ఫ్లేవర్ నచ్చలేదు మాకు అని అనుకున్న వాళ్ళు ఒక Ten drops or one spoon హనీని mix చేసేసుకొని ఈ వాటర్లో తాగేసేయండి. ఇది మనకి ప్యూర్ ఆర్గానిక్ హెర్బ్స్తో చేసింది. దీనివల్ల మీరు పది కేజీలు పదిహేను కేజీలు తగ్గుతారని నేను చెప్పను. ఫస్ట్ మీ డైజెషను, మీ మెటబాలిజము ఇవన్నీ మీకు బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఇంప్రూవ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ పర్ మంత్ వచ్చేసి త్రీ టు ఫైవ్ కేజెస్ వరకు తగ్గొచ్చండి. అది మీ బాడీని బట్టి ఉంటుంది. కొంతమంది బాడీస్ తిన్నా తినకపోయినా కూడా కాన్స్టెంట్గా అంతే ఒకటే వెయిట్ ఉంటారు. సో అటువంటి వాళ్ళైతే కొంచెం తక్కువ తగ్గుతారు. అలా కాకుండా ఇది తాగుతూ కొంచెం డైట్ కూడా ఫాలో అవుతూ ఉంటే ఈజీగా వెయిట్ అనేది లాస్ అవుతూ ఉంటారు. ఫస్ట్ మేము దీన్ని వెయిట్ లాస్ కన్నా కూడా పెట్టింది మీ మెటబాలిజం పెరగడానికి, పీసీఓడి, పీసీఓఎస్కి అండ్ కాన్స్టిపేషన్కి. ఇవన్నీ మీకు కరెక్ట్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా మీరు వెయిట్ అనేది తగ్గుతారు. సో వెయిట్ లాస్కి అండ్ డై లైక్ కాన్స్టిపేషన్కి అండ్ గ్యాస్ట్రిక్ ఇష్యూకి, లో మెటబాలిజం ఉన్న వాళ్ళకి అండ్ పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇది వాడుకోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you.